ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రానుంది. వరలక్ష్మి వ్రతం అనేది పవిత్రమైనటువంటిది. వరలక్ష్మి వ్రతం అంటే పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రానుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున గుమ్మానికి ఒక్క ఆకును కడితే చాలు, మీకు ఉండే అన్ని రకాల దరిద్రాలు తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. సమస్త పాపాలు, మీ ఇంటికి పట్టిన దరిద్ర దోషాలు, ఎన్నో సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని దుష్ప్రభావాలు, ఎంతటి ఘోర పిశాచి యొక్క దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోయి సకల దేవతల అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటిదే. ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. అలాంటి వరలక్ష్మీ వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో పూజించి వ్రతాలను ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా నిండు ముత్తైదువులాగా అందంగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం రోజున చేసే ప్రతి వంట కూడా శుచిగా, శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. అలా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే స్త్రీలు తప్పకుండా ఈ నియమాలను పాటించి అమ్మవారిని పూజించి అమ్మవారికి ఇష్టమైన వంటలను తయారు చేయాలి. ముఖ్యంగా గుమ్మం అనేది పవిత్రమైనటువంటిది. ప్రతి ఒక్కరి ఇంటికి గుమ్మం అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో ప్రధాన ద్వారానికి మరీ ప్రత్యేకత ఉంటుంది. ప్రధాన ద్వారాలు వచ్చి పదహారు భాగాలుగా విభజింపబడతాయి. ఒక్కొక్క రకమైనటువంటి భాగానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా ఇంటిని నిర్మించే సమయంలో ప్రధాన ద్వారం అనేది తూర్పు దిక్కున ఉండేలాగా చూసుకుంటూ ఉంటాము. రవికిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన ఇంట్లో తప్పనిసరిగా పడాలి అంటే సూర్యకిరణాలు ఇంట్లో తప్పనిసరిగా పడాలి. అలా పడే విధంగా ఇంటిని నిర్మించుకుంటాం. అలా ఏ ఇంట్లో అయితే సూర్యకిరణాలు పడుతున్నాయో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అయితే శ్రావణ మాసంలో వచ్చిన ఈ వరలక్ష్మీ వ్రతం రోజున ఇంటి గుమ్మానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకుని కట్టడం వల్ల సకల దైవానుగ్రహాన్ని పొందగలుగుతారు. అంతేకాదు, వరలక్ష్మీ వ్రతం రోజున అమ్మవారికి ఎలాంటి పుష్పాలు పెట్టకూడదు, అలానే పూజలు ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
varalakshmi vratham అనేది పవిత్రమైనటువంటి వ్రతం. varalakshmi vratham రోజున ఎవరైనా సరే ఉదయాన్నే నిద్రలేవాలి. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇంట్లో పనులన్నీ కూడా చక్కబెట్టుకొని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలా ఇల్లు శుభ్రం చేసుకునే నీటిలో తప్పకుండా గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపును, గుప్పెడు గులాబీ రేకులను, దానితో పాటు ఐదు తులసి ఆకులను వేసి ఇంటిని శుభ్రం చేస్తే కనుక ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా, ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఇంట్లో మన కంటికి కనిపించకుండా ఇంట్లో రకరకాల సమస్యలకు కారణమైన చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు, ఆరోగ్యపరంగా కూడా అంటే మనకు అనారోగ్య పరిస్థితులను తెచ్చిపెట్టే ఏవైనా చెడు బ్యాక్టీరియా ఉంటే అది కూడా తొలగిపోతుంది. అంతేకాదు, మన ఇంట్లో ఉండే ఎలాంటి చెడు బ్యాక్టీరియా అయినా, నెగిటివ్ ఎనర్జీ అయినా ఇంట్లో ఉండకుండా బయటికి తరిమివేస్తుంది. ఇలా ఇల్లు తుడిచేటప్పుడు ఈ వస్తువులను వేయడం వల్ల మంచి జరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ప్రతి వస్తువు ఈ నీటిలో ఉంది కాబట్టి తప్పకుండా ఇంట్లో నుండి దరిద్రం తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో ఇలా ఇల్లు మొత్తం అంటే శ్రావణ మాసం varalakshmi vratham రోజు ఈ విధంగా ఇల్లును తుడుచుకొని వాకిట్లో అందమైన రంగవల్లికలు పెట్టాలి. రంగురంగుల ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. గుమ్మానికి ఇరువైపులా కూడా కలువ పూల ముగ్గులు కానీ, అంటే తామర పూల ముగ్గులు కానీ, లేదా అష్టదళ పద్మ ముగ్గు కానీ వేయాలి. ఈ ముగ్గులంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఇలా ముగ్గులు వేశాక ఇంట్లో మనం అన్నీ శుభ్రం చేసుకొని పనులన్నీ పూర్తి చేసుకొని గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ దగ్గర వాడుతున్న మసిగుడ్డను శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ వెనకాల గోడను శుభ్రం చేసి తర్వాత స్నానం చేసుకోవాలి. స్నానం తదుపరి అంటే స్నానం చేసే నీటిలో కూడా రెండు పాల చుక్కలు, అలానే కొన్ని గులాబీ రేకులు కానీ ఏవైనా పూల రెక్కలు కానీ వేసుకొని స్నానం చేయాలి. ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని కానీ లేదా శ్రీ మాత్రే నమః అని చెప్పుకోవాలి. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి స్నానం చేసే నీటిలో పాల చుక్కలు కానీ గులాబీ రేకులు కానీ వేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని తలుచుకొని చేయడం వల్ల సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. మన వంటిపై ఉండే దరిద్రాలు, చెడు శక్తులు, మనల్ని ఆవహించి ఉన్న దుష్టశక్తి, చెడు ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు నరదృష్టి కూడా తొలగిపోతుంది. పాలు స్వచ్ఛమైనవి. పాలు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. పాలు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. అంటే మనకు ఎప్పుడైనా అంటూ ముట్టు దోషాల నుండి బయటపడాలి అంటే పాలు పసుపు కొద్దిగా కలుపుకొని స్నానం చేస్తే ఎలాంటి అంటు ముట్టు దోషాలైనా తొలగిపోతాయి. కాబట్టి ఇలా స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలు, తులసి ఆకులు వేసుకొని స్నానం చేయాలి. అలా స్నానం పూర్తయిన అనంతరం ఉతికిన శుభ్రమైన శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. మరకలు లేకుండా చినగకుండా ఉండాలి. అలాగే శుభ్రంగా ఉండాలి. అందులోనూ శుభకరమైన రంగు దుస్తులు అంటే తెల్లని పట్టుబట్టలు కావచ్చు, లేదా ఎర్రని వస్త్రాలు కావచ్చు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు కావచ్చు, పసుపు రంగు వస్త్రాలు కావచ్చు, ఇవేవైనా మనం వేసుకోవచ్చు. ఇలా శుభ్రమైన శుచిగా పవిత్రంగా ఉండే దుస్తులను మాత్రమే ధరించాలి. ఈ పూజను ఎప్పుడు చేయాలి అంటే ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యుడు ఉదయించక ముందే, లేదా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత హోరా సమయంలో కానీ ఈ పూజలు చేయాలి. ఆ సమయంలో చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. ఆ సమయాలు రెండు కూడా అద్భుతమైనటువంటివి. ఇక సాయంకాలం అంటే రాత్రి సమయంలో చేసే పూజకి తదాస్తు దేవతల అనుగ్రహం ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తంలో చేసే పూజలకి బ్రహ్మదేవుడి అనుగ్రహం ఉంటుంది. అంతేకాదు సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రెండు సమయాల్లో చేసే పూజలకి ఎక్కువ ఉత్తమమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ సమయంలో చేస్తే కనుక బ్రహ్మాండమైన రాజయోగం కూడా పొందుతారు. ఈ విధంగా శ్రావణ మాసంలో శుక్రవారం రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు ఈ విధంగా శుచిగా శుభ్రతను పాటించాలి. ఈ రోజున పొరపాటును కూడా గోర్లు కట్ చేసుకోవడం, జుట్లు కట్ చేసుకోవడం అస్సలు చేయకూడదు. నెలసరి సమయంలో ఉండే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పూజలో పాల్గొనరాదు. పూజకు సంబంధించిన వస్తువులను తాకరాదు. అంతేకాదు, ఈ వరలక్ష్మి వ్రతం రోజున చెడు మాటలు అస్సలు మాట్లాడకూడదు. పెద్ద పెద్దగా అరవకూడదు. కారణం లేకుండా ఎవరినీ కూడా నిందించకూడదు. ఈ విధంగా చేస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు అని మన పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ వరలక్ష్మీ వ్రతం రోజున ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అంతేకాదు, వరలక్ష్మీ వ్రతం రోజున పాలు, పెరుగు, బెల్లం, చింతపండు పచ్చడి ఎవరికి సాయంకాలం వేళ దానం ఇవ్వకూడదు. ఒకవేళ కాదని ఇస్తే మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. ఈ వరలక్ష్మీ వ్రతం రోజున గుమ్మం పైన కూర్చోవడం కానీ, గుమ్మంపై తలపెట్టి పడుకోవడం కానీ, గుమ్మం పైన తుమ్మటం కానీ, గుమ్మాన్ని తొక్కటం కానీ అస్సలు చేయకూడదు. గుమ్మానికి చక్కగా ముగ్గులు పెట్టి పువ్వులు పెట్టి అలంకరించి గుమ్మానికి ఎడమ వైపున సంధ్యాదీపాన్ని వెలిగించి తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి.
అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంటే శ్రీ వరలక్ష్మీ వ్రతం చేయడం వలన అమ్మవారి అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ఏ కోరిక కోరినా అమ్మవారు తప్పకుండా ఆ కోరికను నెరవేరుస్తారు. మనం అడిగిన దానికి అడిగినది అడిగినట్టుగా ఇచ్చేస్తారు. వరలక్ష్మీ వ్రతం రోజున ఇంట్లోకి ఒక జత ఎర్రని ఆకుపచ్చ రంగు గాజులను కానీ చిట్టి గాజులను కానీ తెచ్చి లక్ష్మీదేవికి సమర్పించాలి. చిట్టి గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చిన్న చిన్న గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదే పెద్ద సైజులో ఉండే గాజులను తెచ్చుకుంటే అమ్మవారి పూజలో పెట్టి పూజ పూర్తయ్యాక మన చేతికి ధరించాలి. ఇలా చేస్తే వరలక్ష్మీ మాత యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా గాజులను ఇంట్లోకి తెచ్చి పూజ చేసి ఆ గాజులను ధరించడం వల్ల సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. అంతేకాదు మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. varalakshmi vratham రోజున ఇంటికి వచ్చిన ముత్తైదువులకి తాంబూలంలో తప్పనిసరిగా ఉండవలసినవి ఏమిటి అంటే రెండు వక్కలు, రెండు తమలపాకులు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు. అలానే తప్పకుండా ఉండవలసిన వాటిల్లో రెండు అరటి పండ్లు. ఇవి తప్పకుండా varalakshmi vratham రోజు ఇంటికి వచ్చిన ముత్తైదువులకి ప్రేమతో, అభిమానంతో వీటిని ఇచ్చి సాక్షాత్తు ఇంటికి వచ్చింది ఆ శ్రీ మహాలక్ష్మి దేవియే అని భావించి ఈ విధంగా తాంబూలాన్ని ఇవ్వాలి. అలానే varalakshmi vratham రోజున ఇంట్లోకి ఒక దొడ్డు ఉప్పు ప్యాకెట్ను కానీ, తామర గింజలు కానీ, గవ్వలు కానీ, గోమతి చక్రాలు తెచ్చి అమ్మవారి పూజలో ఉపయోగించాలి. ఒకవేళ ఇవన్నీ మీ ఇంట్లో ఉంటే కనుక గవ్వలు, గోమతి చక్రాలు ఇలాంటివి మీ ఇంట్లో ఉంటే వాటిని పాలతో అభిషేకించి పాలతో కడిగి అమ్మవారికి సమర్పించాలి. ఇవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు. గవ్వలు అయినా, గోమతి చక్రాలు అయినా, అలానే శంఖమైన, గాజులైనా, పసుపు కుంకుమ అయినా, పచ్చ కర్పూరమైన అమ్మవారికి చాలా ఇష్టం. అలానే అమ్మవారికి మర్చిపోయి కూడా ముళ్ళతో కూడిన పూలు, అలాగే సువాసన లేకుండా ఉండే పూలు, అలానే పాడైపోయిన పూలతో అమ్మవారిని అస్సలు పూజించకూడదు. అమ్మవారికి విరజాజులు అన్నా, సన్నజాజులు అన్నా, అలానే సువాసన భరితమైనటువంటి పుష్పాలు అన్నా, కల్వ పూలన్నా, తామర పూలు అన్నా చాలా చాలా ఇష్టం. ఒక్క తామర పువ్వుని అమ్మవారికి సమర్పించిన ఎన్నో వేల కోట్ల పూలతో అమ్మవారిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇలా మంచిగా సువాసనాభరిత పువ్వులు కానీ, నీటిలో దొరికే కల్వ పూలు కానీ, ఇలాంటి పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి అలాంటి పుష్పాలను అమ్మవారికి పెట్టి పూజించాలి. అలా అమ్మవారిని పూజించడం వల్ల సంపద, సౌభాగ్యం, సంతోషం లభిస్తాయి. అలానే ఈ varalakshmi vratham రోజున అమ్మవారికి పులిహోర కానీ, దద్దోజనం కానీ, అంటే పాయసం, పెరుగన్నం, అలానే అమ్మవారికి పూర్ణాలు వంటివి చాలా ఇష్టం. ఇవి అమ్మవారికి సమర్పించడం వల్ల తప్పకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. వాటితో పాటు మర్చిపోకుండా పెట్టే నైవేద్యంలో శనగలు ఒకటి. శనగలు శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. శనగలు అమ్మవారికి నైవేద్యంగా పెడితే అమ్మవారు కోరిన కోరికలను నెరవేరుస్తారు. అలానే లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపమైనటువంటి గోమాత. ఈ గోమాతకు కూడా ఏదైనా ఒక ఆహారాన్ని అంటే శనగలను, అమ్మవారికి పెట్టిన శనగలను కొన్ని తీసి గోమాతకు కూడా ఆహారంగా పెట్టడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం మీకైతే కలుగుతుంది. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటారట అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి గోమాతకి కొన్ని శనగలను పెట్టడం వల్ల తప్పకుండా అమ్మవారి అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం మీకైతే లభిస్తుంది. మరి పవిత్రమైనటువంటి ఈ రోజున గుమ్మానికి ఏది కట్టాలి అంటే, ఏ ఆకుని కట్టాలి అంటే కనుక ఈ పవిత్రమైనటువంటి varalakshmi vratham రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కడుతూ ఉంటారు కదా. అలా మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంటికి ఒక అలంకరణ వస్తుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థింకింగ్ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కలుగుతుంది. అంటే మన చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియాను ఈ యొక్క ఆకులు తీసుకుంటాయి. అంతేకాదు ఇంటికి అలంకరణగా, అందంగా, శోభాయమానంగా కూడా కనిపిస్తూ ఉంటాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మామిడి తోరణాలు కడతాం కదా, ఆ మామిడి తోరణాలకే రెండు వైపులా చివరన తమలపాకును కట్టాలి. అంటే మధ్యలో మామిడి ఆకులను పెట్టి అటు ఇటు తమలపాకును కట్టాలి. ఇలా గుమ్మానికి కట్టాలి. ఈ తమలపాకుకి ఒక పుష్పాన్ని గుచ్చి చాలా అలంకరణీయంగా దాన్ని మార్చాలి. అప్పుడు ఈ తోరణాన్ని మీ గుమ్మానికి కట్టుకోండి. ఈ తమలపాకును ఎందుకు తప్పనిసరిగా కట్టాలి అంటే తమలపాకులో ముగ్గురు దేవతలు ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురి దేవతల యొక్క కలయికే తమలపాకు. కాబట్టి మర్చిపోకుండా తమలపాకుని ఇలా ఇంటి తోరణాలు కట్టే సమయంలో మధ్యలో మామిడి ఆకులను పెట్టి ఇరువైపులా కూడా తమలపాకులు, ఎర్రని పుష్పాన్ని పెట్టి తమలపాకు తోరణాన్ని కట్టండి. ఇలా శ్రావణ మాసంలో varalakshmi vratham రోజున ఇంటి గుమ్మానికి ఇలా కడితే మీకు ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఇక ముగ్గురి దేవతల అనుగ్రహం, సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది.
తమలపాకు ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. ఏ పూజలో ఏ వ్రతంలో అయినా సరే తమలపాకుని తప్పనిసరిగా ఉపయోగిస్తాం. అంతేకాకుండా ఏ పూజ ప్రారంభించాలి అన్నా ముందుగా తమలపాకు పైన పసుపు గౌరీమాతను గణపతిని చేసి ఆ తర్వాత గౌరీ గణపతి యొక్క పూజ పూర్తయ్యాకే ఇతర పూజలు చేస్తూ ఉంటాం. ఈ పవిత్రమైనటువంటి కార్యానికి ఉపయోగించేదే తమలపాకు. అలానే వచ్చిన ముత్తైదువుకు ఇచ్చేది తమలపాకు. అంతేకాదు, ఇంట్లో ఏ శుభకార్యమైనా ముందుగా ఇచ్చేది తాంబూలంలో తమలపాకు. ఇలా తమలపాకు దీపం కూడా ప్రత్యేకమైనది. తమలపాకులోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉంటారట. ఇంతటి పవిత్ర స్థానాన్ని పొందినటువంటి తమలపాకుని varalakshmi vratham రోజున ఇంటి గుమ్మానికి ఇరువైపులా కట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు లభించి ఇంట్లోకి ఐశ్వర్యం అనేది వస్తుంది. ఇంట్లో వరాల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకు అసలు లోటు అనేది రాదు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ varalakshmi vratham రోజున ఇంటి గుమ్మానికి ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం వరలక్ష్మి మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.